Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము హెచ్ఎండిఏ వెంచర్లో 2 BHK independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అన్నది మీకు వీడియో చివరిలో చెప్తాను చూడండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో, మెయిన్ రోడ్కి దగ్గరలో, వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఫ్రెండ్స్. ఇది హెచ్ఎండిఏ వెంచర్లో మనకి 111 స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ independenthouse అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ గల independenthouse అమ్మకానికి లేదు. 111 స్క్వేర్ యార్డ్స్, 111 గజాల వెస్ట్ ఫేస్ independenthouse అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే దీనికి G+1 permission ఉంది. హెచ్ఎండిఏ వెంచర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ఇదే వెంచర్లో మనకి 111 స్క్వేర్ యార్డ్స్ గల న్యూ independenthouse అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఉన్నాయి. ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఇక్కడ చూడండి, ఇండియన్ టేక్వుడ్ డోర్తో మన డోర్ తయారు చేయడం జరిగింది. ఇది మన గల్లీ ఉంది, బోరు సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్గా చాలా నీట్గా బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది చూడండి. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది main sitting hall, fall ceiling ఇట్లా మొత్తం చేయండి, లైటింగ్తో సహా ఉంది. మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది హెచ్ఎండిఏ వెంచర్ ఫ్రెండ్స్. ఇది 2 BHK independent house అమ్మకానికి లేదు. G+1 అయితే పర్మిషన్ ఉంది ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్స్ గిట్లా అన్నీ ఇవ్వడం జరిగింది. కింద మంచి మార్బల్స్ యూజ్ చేయడం జరిగింది. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ ఉంది చూడండి. మొత్తం రెడీ టు మూవ్ గల 2 BHK independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి నారపల్లి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది నారపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుంది. వెస్ట్ ఫేస్ గల independenthouse అమ్మకానికి లేదు. హెచ్ఎండిఏ వెంచర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు ఉన్నాయి. ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది పూజ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఓపెన్ కిచెన్, పూజ, చిన్నపాటి రూమ్ కూడా లాగుంది చూడండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ మనం చూసేది. నెక్స్ట్ ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 111 స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ independenthouse అమ్మకానికి లేదు. అతి తక్కువ ప్రైస్కి అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 65 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి 80% వరకు లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి 80% వరకు లోన్ వచ్చే అవకాశం ఉంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి వాష్ ఏరియా ఉంది చూడండి. ఇది వాష్ ఏరియా ఉంది మనకి ఇటువైపు. అండ్ ఇటువైపు వచ్చేసి మనకి బోర్ ఉంది చూడండి. బోరు, అది సంపు ఫ్రెండ్స్. ఇది బోరు, సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి గల్లీ ఉంది. ఇది 111 స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ independenthouse అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 65 lakhs, slightly negotiable. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు కూడా మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much my dear friends.